హాయ్ అందరికీ నమస్తే, welcome to S M Lakshman talks. కర్ణుణ్ణి ఎవరు దానం అడిగినా ఇస్తాడు. అలాగే ధర్మరాజు, పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు కూడా ఎవరు దానం అడిగినా ఇస్తాడు. అయినా కూడా కర్ణుణ్ణి దానవీర శూరకర్ణ అని ఎందుకంటారు అని ఇదే విషయాన్ని అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి అడుగుతాడు. శ్రీకృష్ణుడు కొన్ని రోజుల పాటు పెద్ద తుఫాన్ని సృష్టిస్తాడు. కొంతమంది బ్రాహ్మణులను ధర్మరాజు వద్దకు, మరికొంతమంది బ్రాహ్మణులను కర్ణుడి వద్దకు పంపిస్తాడు. శ్రీకృష్ణుడు ముందుగా ఆ బ్రాహ్మణులను ధర్మరాజు వద్దకు వెళ్ళి మాకు హోమం చేయడానికి వంద కిలోల చందనం కావాలి అని అడగండి అని ముందుగా ధర్మరాజు వద్దకు పంపిస్తాడు. అయితే ధర్మరాజు వద్దకు వెళ్ళి హోమం చేయడానికి మాకు వంద కిలోల చందనం కావాలని ఆ బ్రాహ్మణులు అడుగుతారు. అయితే ధర్మరాజు వెంటనే తన భటులను పంపించి రాజ్యమంతా వెతికించి పొడి చెక్క కోసం పంపిస్తాడు. అయితే పొడి చెక్క మొత్తం ఎక్కడ వెతికినా రాజ్యంలో పొడి చెక్క దొరకదు. హోమంకి తడి చెక్క పనికిరాదు కనుక నేను ఇవ్వలేను, ఇంకా ఏదైనా అడగండి అని అంటాడు. దానితో ఆ బ్రాహ్మణులు కర్ణుడి వద్దకు వెళ్ళి వంద కిలోల చందనం కావాలి హోమం చేయడానికని అడుగుతారు ఆ బ్రాహ్మణులు. అప్పుడు కర్ణుడు ఆలోచించకుండా తన భవనంలోని కిటికీలు తలుపులు చందనంతో ఉండడంతో పగలగొట్టి ఆ పొడి చెక్కను ఇస్తాడు. దానం ఇవ్వడం ధర్మం కాబట్టి దానం ఇస్తాడు ధర్మరాజు. కానీ కర్ణుడు దానం అనేది తన స్వభావం, అందుకే కర్ణుణ్ణి మాత్రమే దానవీర శూరకర్ణ అని అంటారు. ఇదే విషయాన్ని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెబుతాడు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. Thank for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.